Hi friends, welcome to Telugu electrical YouTube channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. part-1లో స్విచ్ బోర్డ్ కలెక్షన్ ఎలా ఇవ్వాలో తెలుసుకుందాం. ఇప్పుడు బోర్డులో కలెక్షన్ ఎలా ఇవ్వాలో తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఫేస్ న్యూట్రల్ ఎర్త్. ఈ న్యూట్రల్ వైర్ అనేది స్విచ్ బోర్డులో తీసుకున్నాం కదా లీడ్ న్యూట్రల్, దానికైతే కలెక్షన్ అయితే చేసుకోవాలి. చూడండి ఏ విధంగా కలెక్షన్ చేస్తున్నాను. లీడ్లు అయితే తీసుకొని జాయింట్ అయితే చేసుకొని ఈ విధంగా జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి, స్విచ్ బోర్డులో సాకెట్లో ఎన్ థర్మల్కి అయితే ఆ న్యూట్రల్ వైర్ అనేది పెట్టి టైట్ చేసుకుందాం. ఈ విధంగా అయితే టైట్ చేయాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫుల్ టైట్ చేసుకుందాం. న్యూట్రల్ అయితే పాస్ అవుతుంది. ఓకేనా, టైట్గా అయితే టైట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మెయిన్ ఎర్త్ వైరు. మన బోర్డులో ఎర్త్ వైర్ లీడ్ తీసుకున్నాం కదా, దానికైతే కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే జాయింట్ చేసుకొని సాకెట్ పై ధర్మల్లో అయితే ఇవ్వాలి, ఎర్త్ ధర్మల్లో. చూడండి, ఈ విధంగా అయితే ఫుల్ టైట్ అయితే చేసేసుకోవాలి. చూసారా, ఫుల్ టైట్ అయితే చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఫేస్ అనేది ఇవ్వాలి. చూడండి, ఫేస్ అనేది ఎలా ఇవ్వాలి, చూస్తున్నారు కదా, మనం ఉంది కదా, ఆ లూప్లో ఇచ్చుకుంటే ఎక్కడైనా మనకి ఫేస్ అనేది సప్లై అవుతుంది.
ఆ లూప్లో ఎక్కడైనా చూడండి, ఆ లూప్
లాస్ట్లో అయితే ఇద్దాం దీన్ని. ఇప్పుడు స్విచ్ బోర్డ్ పాయింట్స్ వైర్ అయితే ఇచ్చుకుందాం. ఫ్యాన్ వైర్ అనేది మనం టేప్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్యాన్ వైర్ అనేది టేప్ వేసుకున్నాను కదా, అది వచ్చేసి ఫ్యాన్ వైరు రెగ్యులేటర్కి ఇవ్వాలి. చూడండి, రెగ్యులేటర్ లీడ్ అనేది తీసుకొని జాయింట్ అయితే చేసుకొని టేప్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ అయితే చేసుకొని టేప్ అయితే వేసుకుందాం. ఈ వైర్ వచ్చేసి హోలర్ వైరు. ఇది స్విచ్ పై ధర్మంలో అయితే ఇచ్చేసుకుందాం. పాయింట్స్ వైర్లన్నీ పై ధర్మంలో అయితే ఇచ్చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఇచ్చేద్దాం.
ఫుల్ టైట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంకొక హోలర్ వైరు, సేమ్ దానిలాగే పై ధర్మంలో అయితే ఇచ్చేసుకుందాం. ట్యూబ్లైట్ వైర్ ఇది కూడా సేమ్ పైన స్విచ్ ధర్మంలో అయితే ఇచ్చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఇచ్చేసుకుందాం. ఇంకో ట్యూబ్లైట్ వైర్ కూడా ఇచ్చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఫేస్ కనెక్షన్ అయితే ఇస్తున్నాం చూడండి. ఫేస్ ఈ లీడ్ ఉంది కదా, మనం వేసుకున్నాం కదా ఫస్ట్ స్టార్టింగ్లో స్విచ్ బోర్డ్కి, ఆ లీడ్లో ఎక్కడైనా ఇచ్చేసుకోవచ్చు. చూడండి, చూస్తున్నారు కదా, ఆ లీడ్లో అయితే కలిపేసుకోవాలి ఫేస్ వైర్ని. చూడండి ఏ విధంగా కలుపుతాను. లీడ్ అయితే చేసుకోవాలి. చూడండి, కటింగ్ బ్లేడ్తో ఈ విధంగా అయితే తీసేసుకుందాం లీడు. లీడ్లో ఎక్కడైనా ఇచ్చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే ఇచ్చేస్తున్నాను. ఫుల్ టైట్ అయితే చేస్తున్నాం. లూజ్ వస్తే షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫుల్ టైట్ అయితే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. చూడండి కలెక్షను, స్విచ్ బోర్డ్ కలెక్షన్ అయితే అయిపోయింది. వీడియో ఫస్ట్ part-1 చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. మన part-1 video చూసాక ఈ వీడియో చూడండి, క్లారిటీగా అయితే అర్థమవుతుంది మీకు. ఇప్పుడైతే స్క్రూ అయితే ఫిట్టింగ్ చేసుకున్నాం చూడండి, బోర్డు ఎక్కిచ్చేసుకొని విధంగా వైర్లు అయితే లోపల పెట్టేసుకుందాం. స్క్రూలు అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, దీనికి ఉంది కదా, దాని క్యాప్ అయితే వేసేయాలి. చూడండి, పవర్ సప్లై అయితే ఉంది. ఒకసారి చెక్ చేసి చూపిస్తా చూడండి. లైట్ కలెక్షను, అలాగే అవి వచ్చేసి హోలర్లు, లైట్లు, ఫ్యాన్ కలెక్షను, రెగ్యులేటర్ తిప్పితే తిరుగుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, సాకెట్లో కలెక్షన్ ఎలా వస్తుందో చూద్దాం. రైట్ సైడ్లోనే రావాలి, లెఫ్ట్ సైడ్లో రాకూడదు. చూడండి ఫేస్ అనేది.